TDP అధినేత chandrababu ఎప్పుడూ పొత్తుల మీద ఆధారపడతారు అని పేరు. ఆయన విజయం కోసం వ్యూహాలనే బాగా విశ్వసిస్తారు. ప్రజలు నన్ను గెలిపించాలి అని ఆయన చాలా తక్కువ సందర్భాలలో మాట్లాడతారు. అదే టైంలో రాజకీయాల్లో తనదైన స్ట్రాటజీలను ఆయన నమ్ముకొని అనేకసార్లు సక్సెస్ అయ్యారు. అయితే ఎన్ని వ్యూహాలు ఉన్నా ప్రజలే అల్టిమేట్ అన్నది అంతా అంగీకరించాల్సిందే. వారు తలుచుకుంటేనే ఎవరికైనా గెలుపు, వారు ఆదరిస్తేనే ఎవరైనా అందలం అందుకుంటారు. కానీ రాజకీయ గణిత శాస్త్రాన్ని నిండా చదివేసిన chandrababu 2 + 2 4 లేకపోతే 6 8 అవుతాయని ఇలాగే భావిస్తూ తన 4.5 ఏళ్ల రాజకీయ జీవితాన్ని నెట్టుకుంటూ వచ్చారు. ఇవన్నీ ఇలా ఉంటే కొన్ని ఎన్నికలు మాత్రం chandrababuకు 2 2 0 అని కూడా నిరూపించాయి. అవి 2004, 2009 ఎన్నికలు. సరే, 2019 ఎన్నికలు ఎటూ చేదు జ్ఞాపకాలను ఆయనకు బాగా మిగిల్చాయి. అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు 2024 ఎన్నికలు ఈసారి ఎట్టి పరిస్థితులలోనూ పొత్తులతోనే ముందుకు పోవాలని బాబు గట్టిగా తీర్మానించుకున్నారు అన్నది తెలిసిందే. ఆ దిశగా ఆయన చేసిన ప్రయత్నాలకు జనసేన నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ లభించడంతో బాబు ప్లాన్ ఏ ఇబ్బంది లేకుండా సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో బీజేపీ మాత్రం బెట్టు చేస్తోంది, కాస్త ట్రబుల్ ఇచ్చేలా వ్యవహరిస్తోంది. ఇంకోవైపు పొత్తులు కూడా అధికారాన్ని అందిస్తాయా అన్న డౌట్లు టీడీపీలో ఉన్నాయి. జనసేనతో పొత్తు అంటే అది జూనియర్ పార్ట్నర్ కాదు, సమాన ఉజ్జీ లాంటి పార్టీ కాదు. దాంతో ఆ పార్టీతో కొత్త అనుభవంగానే ఉంది. మరోవైపు ఎన్నికలు ముంచుకు వస్తున్నా కూడా టీడీపీకి ఎడ్జ్ ఉంటుందని అధిక శాతం సర్వేలు చెప్పడం లేదు. దీంతో బాబుకు కంగారైతే ఉంది అంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో chandrababu తాజాగా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏపీ ప్రజలు మరోసారి కూడా తనను తిరస్కరిస్తే మాత్రం తాను రాజకీయాల నుంచే తప్పుకుంటాను అని భారీ శపథం చేశారు. ఇదిప్పుడు చర్చకు దారితీస్తోంది. బాబు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆయనకు గెలుపు మీద నమ్మకం లేదా? లేక సర్వే నివేదికలు ఏమైనా ఆయన దగ్గర ఉన్నాయా అన్నది కూడా ఆలోచిస్తున్నారు. ప్రజలు తిరస్కరిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని అనడంలోనూ రాజకీయ వ్యూహాలు ఉన్నాయని అంటున్నారు. ఆ విధంగా ప్రజల సానుభూతి పొందడమే బాబు ఆలోచన అని వైసీపీ నుంచి కామెంట్స్ వస్తున్నాయి. ఏది ఏమైనా ఇన్నాళ్లకు chandrababu జనాలతో పందెం కాశారు. వారే తనను గెలిపించేవారు అని అంటూనే వారు ఏమైనా వ్యతిరేకంగా చేస్తే ఇక నో పాలిటిక్స్ అంటూ ఎమోషనల్ టచ్ ఇచ్చేలా మాట్లాడుతున్నారు. మరి బాబు అన్న ఈ కామెంట్స్ వైసీపీ అనుకూల మీడియా విపరీతంగా వైరల్ చేస్తోంది. బాబుకు ఓటమి భయం పట్టుకుంది అంటోంది. ఇవన్నీ పక్కన పెడితే ఎన్నికల్లో గెలుపోటములు సహజం. దానికి రాజకీయాలకు ముడిపెట్టడం ఎంతవరకు సమంజసం అన్నవారు ఉన్నారు. బాబుకు వరుసగా రెండుసార్లు ఓడడమన్నది గతంలో జరగలేదా అన్నవారు ఉన్నారు. అందువల్ల గెలుపు కోసమే కృషి చేయాలి, ఫలితం ఎలా వచ్చినా రాజకీయాల్లోనే ఆయన కొనసాగాలి అన్నదే అందరి మాటగా ఉంది. దీంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఓటమి పాలైతే ఇక chandrababu శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటారని, ఇక టీడీపీ బాధ్యతలు మొత్తం అధికారికంగా చిన్నబాబు చేతిలోకి వస్తాయని, ఫలితంగా పార్టీ మొత్తం పూర్తిగా యువరక్తంతో నిండిపోయే అవకాశాలు ఉన్నాయని పలువురు అభిప్రాయపడుతుండగా అలాంటిదేమీ జరగదు. వచ్చే ఎన్నికల్లో బాబు గెలిచి నిలుస్తారని మరికొందరు అంచనా వేస్తున్నారు.
ఏది ఏమైనా బాబు చేసిన రిటైర్మెంట్ వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి. ఓ వైపేమో ప్రజలతో పాటు సర్వేలు కూడా దాదాపు జగన్దే అధికారమని తేల్చి చెప్పేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఈ ఎన్నికలతోనే బాబు తన రాజకీయ జీవితానికి స్వస్తి చెప్పడం ఖాయమంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. మరి chandrababu పార్టీకి దూరమైతే ఆ పార్టీని ఎవరు నడిపిస్తారు అనే చర్చ కూడా టీడీపీ శ్రేణుల్లో అంతర్మథనం మొదలైనట్టు సమాచారం.